మగజాతి ఆనిముత్యమనే బిరుదుకు వెయ్యికి పదివేల శాతం అర్హునివన్నా, నువ్వు గన్నేరు వనంలో మొలిసిన తులసి మొక్కవన్నా, మగజాతికే రత్నమన్నా అని మొగోళ్ళంతా నెత్తి మీదకెత్తుకునే పనిచేసిండు గీ బ్రదరు. చూడురి, భార్య బూతులు తిట్టుకుంటా జుట్టు వీక్కుంటా చెంపలు వాయిస్తుంటే కూడా పెదవుల మీద చిరునవ్వునైతే ఇడుస్తలేడు. దళపతి సినిమాల రజనీకాంత్ సార్ లెక్కనే నవ్వుతూనే దెబ్బలు తింటున్నాడు. మంది అందరూ పందెం కోళ్ళను చూసినట్టు చూస్తుంటే ఇజ్జతు పోతుందని బాధపడకుండా నవ్వుతూ బతకాలరా నాయన అన్నట్టే నవ్వుకుంటా పెండ్లం చేతిలా పొట్టు పొట్టు తన్నులు తింటున్నాడు. వీడెవడండి బాబు భార్య చేతిలో తన్నులు తిన్నోని పట్టుకొని మగజాతి ఆనిముత్యం అంటున్నారని మీ లోపటున్న మగోళ్ళ ఈగో సలసల మసులుతున్నది కదా, మాకు తెలుసులే. ముచ్చటేందంటే ఈడ తన్నులు తిన్నైన భర్త కొడుతున్నామె భార్య. వీళ్ళిద్దరికి కోర్టు ఇడుపు కాగితం మంజూరు చేసింది. అయితే భార్యనేమో భర్త నుంచి భరణం డిమాండ్ చేస్తుంది కదా, ఇక ఈమె కూడా చేసిందట. అయితే ఇదంతా ముందే ఊహించిన భర్త ఆయన పేరు మీద ఉన్న భూములు జాగలు అన్ని తల్లి పేరు మీదకు మార్చిండట. ఆయన పేరు మీద ఆస్తులు పాస్తులు ఏం లేకుండా చేసుకున్నాడు. కొలువు కూడా బంధు పెట్టిండు. అంటే నా చేతిలో రూపాయి చిక్కలేదు, రూపాయి ఆమ్దాన్ లేదు, నేను నా పెళ్ళానికి భరణం ఏమిస్తా అని చెప్పి కోర్టుకు చెప్పుకున్నాడట.